చేశారు అందరూను. మేమైతే నాష్టా చేసినాము. నేనైతే ఈరోజు శావగే బాత్ చేసింది. ఈరోజు మన లైవ్ అయితే స్టార్ట్ చేసినాను. ప్లీజ్ అందరూ లైవ్ లేకి రండి, లైవ్కి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా రోజులైంది లైవ్ పెట్టి, అందుకని ఇంకా నేను ఈరోజు అయితే ఈ శారీ తీసుకున్నాను. చూడండి, ఇది వచ్చేసి స్టార్టింగ్ ఉంటుంది కదా శారీలో ఆఫీస్. ఇది వచ్చేసి నేను శారీని అయితే చాలా బరువుగా ఉంది శారీ, కట్టుకునేదానికి కాదు అనేసి ఒకే ఒకసారి కట్టుకుంటే చాలా బరువు అనిపించింది. బార్డర్ అయితే బాగుంది కానీ శారీ అయితే బెల్షీట్ కట్టుంది, అందుకని లంగా బ్లౌజ్ కుట్టించేసినాను. చూడండి, శారీలో ఎన్ని పీసులు వేస్ట్ అయినాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీసు, ఇది బ్లౌజు. ఇది కట్టు చెరుగు అంటాం కదా, స్టార్టింగ్ చెక్కించుకుంటామే మనం శారీలో ఆ పీస్ ఇది. ఇంక ఇది వచ్చేసి సెరుగు, పైటు పైటు కొంగు. చూడండి ఇలా ఉంది బార్డర్, బార్డర్ ఇలా ఉంది. చీర అయితే పై ఇది సెరుగు ఇలా డిజైన్ అయితే వచ్చింది. ఇంకా నేనైతే చాలా బరువు అనిపించేసింది నాకైతే శారీ బరువు అనిపిస్తాను, అందుకని నేను లంగా బ్లౌజ్ అయితే కుట్టించినాను. లంగా బ్లౌజ్ ఎలా కుట్టించినాను అనేది మీకైతే చూపిస్తాను ఈ వీడియోలో అయితే. అందరూ చూసేయండి, లైవ్ రండి. మా పాపకైతే లంగా బ్లౌజ్ కుట్టించినాను. ఆ పాప వేసుకునేదే తక్కువ, ఇంకేం చేసేది. చీర పలసాగా ఉంటే కొంచెం లైట్ వెయిట్గా ఉంటే కన్నా మనమైనా కట్టుకోవచ్చు. అయితే చాలా బరువు అనిపించింది నాకు, అందుకని నేను లంగా బ్లౌజ్కి అయితే స్టిచ్ చేయించేసినాను. చూడండి, సింపుల్గా ఇక్కడ కాస్ట్ జాస్తి స్టిచ్చింగ్కి. ఇది బ్లౌజ్ ఫ్రంట్ అయితే వి షేప్ పెట్టినాడు, కనబడుతుంది వి షేపు. ఇంకా స్లీవ్స్కి అయితే బాహుబలి స్లీవ్స్ అంటాం కదా, అందుకని బఫ్ హ్యాండ్స్ పెట్టించినాను. ఇంక ఇది చీరలోది బార్డర్ వచ్చేసి స్లీవ్స్కి ఇక్కడ వేయించినాను. చూడండి, చీర అయితే ఈ కలర్ ఉండేది, అంటే చూసాకేం బాగుంది కానీ చాలా వెయిట్ అనిపించింది. చీర లైట్ వెయిట్గా ఉంటేనే కట్టుకునే కష్టం కదా, అందుకని వెయిట్ జాస్తి ఉంటే ఇంకా లంగా బ్లౌజ్కి అయితే స్టిచ్చింగ్కి ఇచ్చేసినాను నేను. చూడండి, మా పాప ఇంత సన్నగా ఉంది కాబట్టి ఇది బార్డరు. ఇది వచ్చేసి బాహుబలి స్లీవ్స్ అంటాం కదా అలా. ఇంకా ఫ్రంట్ అయితే నేను రౌండ్ షేప్ పెట్టమంటే వాడు వి షేప్ పెట్టేసినాడు, ఏం చేయలేము. వీ నెక్. ఇంకా బ్యాక్ సైడ్ అయితే పాట్ నెక్ పెట్టినారు. చూడండి, పాట్ నెక్, బ్యాక్ హుక్స్.
బ్యాక్ హుక్స్ పెట్టి ఇలా లెంత్గా అయితే ఇలా కుట్టించినాను, స్టిచ్చింగ్ చేయించేసినాను. చూడండి, ఇదైతే పీసు నేను సపరేట్గా తీసుకున్నాను, బ్లౌజ్ పీసు. ఎందుకంటే చీరలాంటివి ఉన్నాయి కదా, నాకేమో నచ్చలేదు. చూడండి, మూడు పీసులు వేస్ట్గా పడిండాయి. ఇది వచ్చేసి సెరుగు, ఇది చీరలోడిది, ఇది బ్లౌజ్ పీసు. అయితే నాకు ఇష్టం కాలేదు, అందుకని నేను ఇవి వద్దులేనేసి సపరేట్గా తీసేసినాను. అందుకని బ్లౌజ్కి అయితే నేను చూడండి ఈ కలర్ పీస్ తీసుకొని కుట్టించాను. మరి హ్యాండ్స్కి మాత్రము చీరలో ఉండేటివి పీస్ చేసి ఇలా స్టిచ్ చేయించినాను. ప్లెయిన్ అయితే బాగుంటుందని ఈ కలర్ అయితే నేను రౌండ్ షేప్ పెట్టమంటే వాడైతే టైలరు వి షేప్ పెట్టేసినాడు ఫ్రంట్ అయితే. ఇంకా బ్యాక్ అయితే పాట్ నెక్ పెట్టినాడు. ప్లస్ అదే పైపింగ్ అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది ఫినిషింగ్. పైపింగ్ ఏమో చాలా బాగానే మంచిగానే చేసినారు, స్టిచ్చింగ్ బాగుంది. అయితే ఇంకా స్లీవ్స్ కూడా ఇప్పుడు అనిపించింది, అయ్యో ప్లెయినే పెట్టేసింటే బాగుండేమో అని. ఇది చూడండి మందంగా ఉంది బట్ట అయితే, చాలా మందంగా అనిపించింది. వెయిట్ జాస్తి, ఇప్పుడు లైట్ వెయిట్ చీరలు కట్టుకునేదే కష్టం, అలాంటిది వెయిట్ జాస్తి ఉంటే కట్టుకోవడానికి చూడండి బాహుబలి స్లీవ్స్ అంటాం కదా, అలా స్లీవ్స్ అయితే. ఇంకా లంగా అయితే చూడండి శారీ ఇది. ప్లీజ్ లైవ్లో ఉండోళ్ళు హాయ్ ఎం వీరబాబు, హాయ్ అండి వీరబాబు గారు హాయ్. ఏ ఊరండి? ఆంధ్ర వల్ల కర్ణాటక వల్ల? ఇంకా నేనైతే ఇది చూడండి లంగా అయితే ఇలా ఫ్రిల్లు అయితే బాగా కుట్టించింది, బాగా స్టిచ్ అయితే బాగా చేసినారు. ఫ్రిల్ అయితే వచ్చింది ఇలా. లంగా అయితే అంతా ఇలా వచ్చింది. శారీ అయితే ఇలా ఉండేదంతా, బార్డర్ అయితే చూడండి అలా ఉంది. చూడడానికి అయితే బాగానే ఉంది. అయితే వెయిట్ జాస్తి అనేసి నేనైతే లంగా కుట్టించేసినాను. ఇంక ఇక్కడైతే ఇలా పెట్టేసినారు. హాయ్ అండి, లైవ్లో ఉండు లైక్ చేయండి. వీరబాబు గారు ఉన్నారా? లంగా అయితే ఇలా వచ్చింది, బార్డరు బాగుంది, ఫ్రిల్ అయితే బాగానే వచ్చినాయి. ఎంత వెయిట్ ఉందో ఇది, అందుకనే నేను లంగా బ్లౌజ్ అయితే కుట్టించేసినాను, చాలా బాగా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, లైవ్లో ఉండాలి లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. అందరూ టిఫిన్ చేసారా?
చూడండి శారీ ఫుల్ ఇలా ఉంది. నిన్నైతే టైలర్ దగ్గరికి ఇప్పించుకొని వచ్చినాను, లైవ్ చేస్తామని ఇంకా చూపిస్తాము అని. చూడండి ఇలా ఫ్రిల్ అయితే ఇలా వచ్చింది. శారీ అయితే బాగుంది. అయితే వెయిట్ జాస్తి అనేసి నేనైతే లంగా బ్లౌజ్ కింద దీన్ని స్టిచ్ చేపించేసినాను. చూడండి ఫ్రెండ్స్, బార్డర్ అయితే చాలా బాగుందేమో శారీ. ఏం చేయలేము కదా, చాలా వెయిట్ ఉంది, బెల్షీట్ ఉన్నట్టుంది. చీరలు కట్టుకునే కాకుండా ఈ ఎండలకి అది అని నేనైతే చూడండి ఇలా స్టిచ్ చేయించుకొని వచ్చిన. ఇంకా బ్లౌజ్ అందుకే అదే పీసే అయితే బాగుండదు అనేసి నేను బ్లౌజ్కి అయితే ఇలా ప్లెయిన్గా ఒకటి బ్లౌజ్ పీస్ తీసుకునేసి సిల్క్ది దానికైతే చీరలో పీస్తోనే హ్యాండ్స్ పెట్టించినాను. బార్డర్ అయితే ఇలా వచ్చింది. ఇప్పుడు అనిపిస్తుంది ఇది కూడాను ప్లెయిన్ కుట్టించేసింటే బాగుండేమో అనుకుంటే ఇంకా సరేలే కుట్టేసినారు కదా అని గమనైపోయినాను నేను. ఇంకేం ఫ్రెండ్స్, అందరూ టిఫిన్ చేశారా? ప్లీజ్ లైవ్లో ఉండు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఒకప్పుడంతా బఫ్ హ్యాండ్స్, ఇప్పుడు మళ్ళీ ఓల్డ్ ఓల్డ్ is gold అంటారు కదా, అట్లా అయిపోయింది. ఫుల్ స్లీవ్స్, ఒకప్పుడు round neck, back neck, pot neck ఇవంతా ఒకప్పుడు ఉన్నాయి. అయితే మళ్ళీ అవే రిపీట్ రిపీట్ అవుతూ ఉంటాయి చూడండి. యావది ట్రెండింగ్ వస్తే అదే అనుకుంటారు జనాలు. స్టార్టింగ్ అంతా ఇలానే మేము పిల్ల మేము చిన్నగా ఉన్నప్పుడంతా ఇట్లే కుట్టిస్తాము మాకైతే స్లీవ్స్ అయితే. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చేసినాయి అన్నిట్టుగా అంతే. అయితే ఇంక ఈ పీస్ అయితే వేస్ట్ అవుతుంది, చూడాలి. చిన్న పిల్లలకి ఎవరికన్నా ఒక ఫ్రాక్ అవుతుంది, ఒక్కొక్క పీస్ ఒక్కొక్క ఫ్రాక్ లెక్కన నేనే స్టిచ్ చేసేస్తాము అనుకుంటా ఉన్నాను. వేస్ట్ చేసేది ఎందుకు, మూడు పీసులు ఉన్నాయి. ఎవరికైనా చిన్నపిల్లలకి లంగా బ్లౌజ్ కుట్టిస్తే వేసుకుంటారు కదా అని పీసులు అయితే అలాగే పెట్టినాను. చూడండి బార్డర్ వచ్చింది. సెంటర్ కట్ చేసేస్తే కన్నా చిన్నపిల్లలకి అవుతాయి, ఒక ఐదేళ్ళు ఆరేళ్ళు పిల్లలకైతే లంగా బ్లౌజ్ కుట్టియవచ్చు. ప్లీజ్ లైవ్లో ఉండు లైక్ చేయండి, కామెంట్ చేయండి. టిష్యూ శారీ అంటారు కదా, అది దాంట్లోనే అయితే వెయిట్ జాస్తి ఉంది ఇది శారీ. బార్డర్ అయితే చాలా బాగుంది కానీ చూడండి బార్డర్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. టిష్యూ శారీలోనే లైట్ వెయిట్ ఉంటాయి. అయితే ఈ శారీ చాలా బరువుగా ఉంది నాకైతే, అందుకని నేను లంగా బ్లౌజ్కి అయితే స్టిచ్చింగ్ చేయించేసినాను. ఇంకా శివరాత్రి పండగ వస్తూ ఉంది కదా, అందుకని పండగ వేసుకుంటుందిలే మా పాప అయితే అని. ఇంక ఇవి రెండు మూడు పీసులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది సెరుగు, ఇది ఒక పీసు, బ్లౌజ్ పీసు. ఇంకా దీన్ని ఐడియా చేసి నేనే ఎలా స్టిచ్ చేయాలని చూసి స్టిచ్ చేసినాక మళ్ళీ మీకు చూపిస్తాను.
ఇంత పీస్ ఉంది కదా, ఆరాంగా ఒక మూడేండ్లు చిన్న చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఫ్రాకు లేదా లంగా బ్లౌజు ఏదైనా కుట్టియచ్చు. ప్లీజ్ లైక్ లైక్ చేయండి లైవ్లో ఉండే వాళ్ళందరూ. నాష్టా తిన్నారా? నేనైతే సేమ్యాల్లో సే అనిల్ సేమియా సేమియా అంటారు కదా దాన్ని, సేమియా ఉప్పిట్టు చేసినాను. నాష్టా తినేసినాము, అంత పని అయిపోయింది. చెత్తలు దోవేసినాము, ఇంకా వంట చేయాలి. ఇంకా లేట్ ఫ్రెండ్స్, ఇప్పుడు తొందర తొందరగా పని అంతా అయిపోయింది. సామాన్లు అంతా కడిగేసినాను. ఎండలు ఎక్కువ అయిపోయినాయి చూడండి అప్పుడే. ఇంకా బట్టలు ఉతకలేదు, ఉతక రేపు వారం పని ఎక్కువ ఉంటుంది. ఈ బ్లౌజ్తో అయితే నేను స్టిచ్ చేసినప్పుడు మీకు మళ్ళీ వీడియో అయితే చూపిస్తాను. చూడండి ఇలా వచ్చింది బ్లౌజు ప్లస్ బార్డర్ లైట్ వెయిట్గా ఉంది. శారీ మాత్రము ఫుల్ హెవీగా ఉంది. హెవీ బరువు అంటే బరువు కాదు. చూడండి ఫ్రిల్ అంతా కూడా బాగా వచ్చింది, కానీ ఇలా అయితే స్టిచ్ చేసేసినాను నేను. లోపల లైనింగ్ అయితే పాలిస్టర్ లైనింగ్ అనుకుంటా, ఇది పాలిస్టర్ లైనింగ్ పింక్ కలర్ వేసినారు. లైనింగ్ లోపలికి ఎడుతుంది, స్టిచ్ కనపడకుండా ఇలా అయితే స్టిచ్ అయితే చేసినారు. మా పాప అయితే దీన్ని చూసి నువ్వే కుట్టేయచ్చు కదమ్మా ఇలా, ఎందుకు వేరే తవి ఇచ్చినావు అనింది. నేనైతే ఫస్ట్ టైం కదా అని అనుకున్నా, బాగా కుడతారేమో అని. మళ్ళీ చూస్తే అయ్యో నేనే స్టిచ్ చేసిన డబ్బులు మిగిలినే అనుకున్నాను. ఏం చేయలేం కదా, ఒక్కోసారి అలా అవుతుంది. చూడండి ఈ మాత్రానికి నేనే కుట్టేసినా సరిపోనే అనుకుంటా, ఏం చేయలేము. బాహుబలి స్లీవ్స్ పెట్టించినాను. ఇంకా ఫ్రాక్ అయితే అలా ఉంది. మరి బ్లౌజ్ లంగా అయినా వేసుకోవచ్చు, లేదంటే లంగా దావని అంటాం కదా, వేలు ఓని వేసుకొని అయినా వేసుకోవచ్చు. డోరీ అయితే ఇలా మూడు డిజైన్లు పెట్టినారు. లంగాకైతే బ్లౌజ్కి అయితే ఇలా మ్యాచింగ్ పెట్టినారు. ఈ మాత్రానికి నేనే స్టిచ్ చేయలేకపోతున్నా అని మా పిల్లలు. సరేలే అమ్మా ఫస్ట్ టైం కదా, వేస్ట్ అయిపోద్ది అలా పీసు శారీ అనేసి కాస్ట్ జాస్తి, అందుకని స్టిచ్చింగ్కి ఇచ్చినాను. అది పిల్లోళ్ళు ఇప్పుడు పిల్లోళ్ళు ఎందుకు వేసుకుంటారు, ఒకసారి రెండు సార్లు వేసుకుంటేనే ఎచ్చు. ఏం చేయలేం ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైవ్లో ఉండే వాళ్ళంతా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ టిఫిన్లు చేస్తారా? ఎండలు ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. బెంగళూరులో అయితే ఎండ ఎక్కువగానే ఉంది సార్. ప్రజెంట్ అయితే ఇప్పుడు వారం ఇంకా చలి తక్కువ పెడతా ఉంది.
మీకు వా వేరే వాయిస్ వినపడతా ఉందా? మాకు కింద ఒక తిక్కలయం ఉంది, తిక్కలయం వాయిస్. ఏం చేయలేం ఫ్రెండ్స్. లేడీస్ ఒక్కరే ఉన్నారు. ఆమె అయితే అలా అరుస్తానే ఉంటుంది నైట్ అండ్ డే. బేజారైపోతుంది, ఏం చేయలేం కదా. మళ్ళీ మనిషి బాగుంది తిక్కల అంటే ఏమి అట్లా కూడా కాదు, అన్నీ తెలుగులో ఉన్నాయి, ఎందుకు అరుస్తుందో ఏమో అర్థం కాదు. ఎంతగా కొట్టుకుంటా ఉందో చూడండి. నేనైతే ఇది శ్రీనగర్, బెంగళూరులో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది. శ్రీనగర్లో అయితే స్టిచ్ చేయించినాను. వేరే తవంతా చాలా కాస్ట్లీ అన్నారు, అక్కడైతే థౌజండ్ తీసుకున్నారు స్టిచ్చింగ్కి. నేనైతే అక్కడ శ్రీనగర్లో అయితే ఇచ్చేసి వచ్చింటే మళ్ళీ వన్ వీక్ టైం తీసుకున్నారు వాళ్ళు కుట్టేదానికి. నేనైతే రెండు గంటల్లో స్టిచ్చింగ్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఈ బ్లౌజ్ అయితే నేను మూడు పీసులు ఉన్నాయి కదా, సో ఏం కుడతానో చూపిస్తాను మీకు మళ్ళీ. లంగా బ్లౌజా లేదా ఫ్రాకా, ఇంక ఇలాంటివి బ్లౌజ్ పీసులు ఇంట్లో ఉంటాయి కదా సిల్క్వి, వేరే వాళ్ళు కుంకుమ పెట్టిండి అట్లంతా వేస్ట్ చేసేది ఎలా అనేసి నేనైతే స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. అవి కూడాను కుట్టేదైతే ఎలా కుడతానో చూద్దాం. నేనైతే ఇది ఫస్ట్ టైం కదా, శారీ వేస్ట్ అవుతుందేమో బాగా రాకపోతే అనుకొని వేరేతో కుట్టించినాను అంతే ఫ్రెండ్స్, అంతకుమించి ఏం లేదు. చూడండి కింద ఎంత సౌండ్ వినపడతా ఉందో ఫ్రెండ్స్ మీకు. మా తిక్కలేమది సుభద్రమ్మ అని పేరు పెట్టినాం మేము ఆమెకి. సుభద్రమ్మ అలా అరుస్తుంది, ఏం చేయలేం కదా. నైట్ అంతా అరుస్తుంది ఫ్రెండ్స్, నిద్రపోతుందో లేదో తెలీదు. డే అంతా సైలెంట్గా ఉంటుంది, నైట్ అంతా కొట్టుకుంటానే ఉంటుంది. ఏం చేస్తాం. ప్లీజ్ లైవ్లో ఉండాలి, లైక్ చేయండి ఫ్రెండ్స్. శివరాత్రికి ఎవరెవరు ఎక్కడెక్కడ ట్రిప్ పోతూ ఉంటారు, ఎవరు కామెంట్ చేయండి. మేమైతే ఉపవాసం ఉంటాము. జాగరణ అయితే చూడాలి. ఎవరైనా జతకుంటే ఆరాంగా ఉండొచ్చు దేవస్థానాలకి తిరిగేసి. ఏదైతే ఒక దేవస్థానం ఉంది శివాలయము, రెండు గుళ్ళు తిరిగేపటికే తెల్లారుజాము అయిపోతుంది, అంత రష్ ఉంటుంది. ఇంకా తెల్లారుజాము నాలుగు గంటలు అయిందంటే ఇంకా ఆటోమేటిక్గా తిరగ స్నానాలు చేసి మళ్ళీ వంట గింట చేసుకొని ఉపవాసం ఉంటాం కదా, దేవునికి పల్లెం వేసి టెంకాయ కొట్టి భోంచేసే వాళ్ళకు సరిపోతుంది టైం అయితే. ఇంక ఈసారి మేమైతే పేరుదేవర్లు ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్తాము. గౌన్పల్లి, గౌన్పల్లి తెలిసిన ఆంధ్ర వాళ్ళకైతే తెలుస్తుంది. గౌన్పల్లి దగ్గరికి పోతాం ఈసారి పండగకి అయితే. బెంగళూరులో ఉండట్లేదు, మా నాన్న వాళ్ళకి పేరుదేవర్లు ఉన్నాయి, అందుకని పోతాం అక్కడికి, చూపిస్తాం. పేరుదేవర వీడియోలు అయితే చెప్తాను.
ఏం ఫ్రెండ్స్, అందరూ తిన్నారా టిఫిన్ అయితే? ప్లీజ్ లైవ్లో ఉండాలి, లైక్ చేయండి. వీరబాబు గారు వెళ్ళిపోయినారు ఒక కామెంట్ పెట్టేసి. చూడండి, ఈ బ్లౌజ్ అయితే, ఇదే డ్రెస్ అయితే నేనే కుట్టు కుట్టుకున్నాను అప్పుడు. స్లీవ్స్కి అయితే ఇలా డిజైన్ పెట్టుకున్నాను. ఇంకా నెక్ అయితే వి షేప్ డిజైన్ వచ్చింది కాబట్టి వి షేప్ కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఇంక ఈ మూడు పీసుల్లో ఎన్ని కుడతానో చూడాలి. టైం ఫ్రీ చేసుకొని ఇంకా వేస్ట్ చేసేది ఎలా కుట్టాలో. ఎవరికైనా చిన్నపిల్లలకి ఇస్తే వేసుకుంటారు కదా, అందుకని. ఏం ఫ్రెండ్స్, ఏమేమి టిఫిన్ చేశారో? అందరూ ఆఫీస్కి వెళ్ళారా? డ్యూటీలు చేసే వాళ్ళంతా ఆఫీసులకి, ఇళ్ళలో ఉండే వాళ్ళంతా టిఫిన్ చేసి చిన్నపిల్లలతో అంతా స్కూల్కి పంపించి, ఇంకేముంది వన్ మంత్ అయిపోతుంది మళ్ళీ. మార్చ్కి అయితే అందరికీ ఎగ్జామ్ అయిపోతాయి. ఇక్కడైతే మార్చ్ ఎండింగ్కి హాలిడేస్ ఇచ్చేస్తారు కంపల్సరీ. ఆంధ్రాలో అయితే ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉంటాయి, మే ఏప్రిల్ వరకు ఉంటుందేమో ఆంధ్రాలో. ఇక్కడైతే మార్చి ఎండింగ్కి స్కూల్ అంతా క్లోజ్, కాలేజీలు అంతా రజా వచ్చేసి ఉంటుంది. ఇక్కడ మళ్ళీ జూన్ స్టార్ట్ చేసేస్తారు జూన్కి, అందుకని తొందరగా ఇస్తారు హాలిడేస్, ఎండలు ఎక్కువ ఉంటాయి. ఆంధ్రాలో అయితే మనకి ఒంటి పూట బడి అంటాం కదా, అలా ఉంటుంది. ఇంకా ఇక్కడ ఏం లేదు, ఒంటి పూట బడి లేదు, ఏం లేదు, ఫుల్ డే ఉంటుంది. మార్చి ఎండింగ్ అంతా ఎగ్జామ్స్ అయిపోతాయి ఆల్మోస్ట్ అన్ని స్కూల్కు రజా వచ్చేస్తుంది. లైవ్లో ఉండే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మా ఛానల్ అందరూ చూడండి బా. ఎందుకు ఈ మధ్య వ్యూస్ తగ్గిపోతున్నాయి, ప్లీజ్ అందరూ వాచ్ చేయండి వీడియోలు అయితే. ఇంకేం ఫ్రెండ్స్, అందరూ తిన్నారా? టిఫిన్ చేశారా? ఏమేమి టిఫిన్ చేశారో చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, నాకైతే గుల్లలు వచ్చేసినాయి, ఎందుకనేది అర్థం కాదండి ఎండకి. ప్లీజ్ లైవ్లో ఉండాలి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ಯಾರು ಲೈವಲ್ಲಿ ಇದ್ದೀರೋ ಅವರೆಲ್ಲ ಕಾಮೆಂಟ್ ಮಾಡಿ, ಸಪೋರ್ಟ್ ಮಾಡಿ. ನಾಷ್ಟ ಮಾಡಿದ್ದೀರಾ? ನಮ್ಮ ಲಕ್ಷ್ಮಿ ಲೈವ್ ಬರ್ತೀನಿ ಆಂಟಿ ಅಂದ್ಲು, ಬರಲೇ ಇಲ್ಲ ಇನ್ನ. ಏನು ಲಕ್ಷ್ಮಿ, ಏನು ಮಾಡ್ತಾ ಇದ್ದೀಯಾ? ಇನ್ನೇನು ఫ్రెండ్స్ సమాచారం? చూడండి, ఇదైతే స్వీటు, మాకు తెలిసిన వాళ్ళు ఈ స్వీట్ అయితే రెడీ చేస్తారు. మీకు కావాలంటే ఆ వీడియో అయితే నేను చూపిస్తాను. కావాలంటే ఆర్డర్ ఇచ్చినా కూడా వాళ్ళు పార్సల్ చేసి పంపిస్తారు. ఏం స్వీట్ అంటారు చెప్పండి? చాలా బాగుంటుంది, స్వీట్గా ఉంటుంది.
చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లోనే తయారు చేస్తారు ఇక్కడే ఓన్గా వాళ్ళు. చూడండి, గులాబ్ జామున్, బ్రెడ్ గులాబ్ జామున్. ఇంకొక స్వీట్ అయితే దూద్ పేడ అంటారు చూడండి. దూద్ పేడ ప్లస్ ఈ స్వీట్ రెండు రెడీ చేస్తారు. మీరు ఎవరన్నా చూసి వీడియో చేయండి అక్క అంటే కనుక వీడియో చేస్తాను, నేనైతే వీడియో చూపిస్తాను వాళ్ళ ఇంటి దగ్గర పోయి. చూడండి, ఈ స్వీటును అంటే ఆర్డర్ ఇస్తే కనుక వాళ్ళు పార్సల్ అయినా చేస్తారు. చాలా బాగుంటుంది, ఇంటి దగ్గర చేస్తారు కాబట్టి ఓన్గా వాళ్ళే ప్రిపేర్ చేస్తారు. ఇంకా ఏదో చేస్తారు, రెండు మూడు రకాల స్వీట్లు చేస్తారు. బేసన్ లడ్డు చేస్తారు, ఈ స్వీటు, ఇదొక స్వీటు, ఇవన్నీ ఓన్గా ప్రిపేర్ చేస్తారు ఫ్రెండ్స్, మాకు తెలిసిన వాళ్ళే. చాలా బాగుంటాయి. మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు, పంపిస్తారు వాళ్ళు. ఎక్కడికైనా కానీ పంపిస్తారు. ఎవరికన్నా కావాలంటే చెప్పండి. ఇది దూద్ పేడ. ఇది నాకు తెలిసి ఏదో బ్రెడ్ జామున్ అనుకుంటా నేను, రసమలై ఏదో ఏదంటారో పేరు తెలీదు. ఇంకొకటి వచ్చేసి ఏదో పేరు చెప్తారు, అదైతే చాలా బాగుంటుంది, పాలకోవలాగా ఉంటుంది. ఆ స్వీట్ బాగుంటుంది, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అలా ఉంటుంది. ఈ రెండిట్లో మీకు యావది ఇష్టమో కామెంట్ చేయండి. చూస్తూ ఉండరా ఫ్రెండ్స్, లైవ్ చేస్తుంటాను కదా. మీకు కావాలంటే స్వీట్ రెసిపీ పెడతాను, వీడియో అయితే చూడండి అందరూను. చూడడానికి ఎలా ఉండాలంటే తినడానికి ఎలా ఉంటుంది. ఇంకొకటి ఏదో పాలకోవా అనుకుంటా నేను మోస్ట్లీ, అదైతే చాలా బాగుంటుంది. ఆ స్వీట్ అయితే ఇచ్చింది లేదు, మా పిల్లలు తెచ్చినారు నిన్న, అంకుల్ వాళ్ళు ఇచ్చినారమ్మా అని. మీకు కావాలంటే ఆ రెసిపీ కూడా చూపిస్తాను నేను. చూడండి, ఇలా పార్సల్ చేసి పంపిస్తారు వాళ్ళు. ఫోన్ నెంబర్ అంతా పెడతాను కావాలంటే. నేను బాహుబలి బ్లౌజ్ స్లీవ్స్ కుట్టుకున్నాను కానీ మళ్ళీ ఇష్టం కాలేదు, అందుకే ఫ్రెండ్స్ మళ్ళీ ఇప్పేసి మళ్ళీ మామూలు నార్మల్ స్లీవ్స్ అయితే పెట్టేసినాను. చిన్నపిల్లలకైతే బాగుంటాయి కదా అని ఇలా అయితే కుట్టించినాను నేను. చూడండి, పాట్ నెక్, ఇది పాట్ నెక్ డోరీ పెట్టినారు. డోరీను బాగుంది, సన్నగా థ్రెడ్ అయితే చూడండి. పైపింగ్ అయితే నీట్గా వచ్చింది, పైపింగ్ బాగుంది, ఫినిషింగ్ నాకు ఇష్టమై, పైపింగ్ ఇష్టమై ఫ్రెండ్స్.
బ్లౌజ్ అంతా అయినా ఇంతే, చిన్న పిల్లలది కదా అందుకని. ఈ కలరు ప్లెయిన్ అయితే నేను కుట్టించినాను. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగుందే బాగలేదా అనేది చెప్పండి. ఇంకేం ఫ్రెండ్స్, నాష్టా అయింది, అందరు దీన్ని టిఫిన్ చేశారా? ఇంకా నేనైతే వంట చేయాలి, ఇంకా చేయలేదు. ఇంకా చెట్లకైతే వాటరింగ్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఎండలు ఎక్కువ ఉన్నాయి. చెట్లకి నీళ్ళు పోసేసి వచ్చి ఆ తర్వాత అయితే కొద్దిగా అదే నెయ్యి చేసేది ఉంటే ఇంతవరకు మజ్జిగ అయితే నీట్గా మీగడంతా తీసి పక్కన పెట్టింటాం కదా, దాన్ని అయితే వెన్న చేసినాను. ఇంకా వెన్న అయితే కరిగించాలి. ఇంకా వెన్న కరిగిన తర్వాత అయితే నెయ్యి అవుతుంది కదా. ఇంకా చేసేసి ఆ తర్వాత అయితే వాటరింగ్ ఇచ్చేసి చెట్లకి. ఇంకేం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ప్లీజ్ లైవ్ రండి ఫ్రెండ్స్, లైవ్లో ఉండే వాళ్ళంతా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. హాయ్ I'm Veerababu ಅಂತ ಒಂದು ಕಾಮೆಂಟ್ ಮಾಡಿದ್ದಾರೆ. ಆಮೇಲೆ ಅವರು ಎಲ್ಲೋದ್ರು, ಆಫೀಸ್ಗೆ ಹೋದ್ರು ಏನೋ. తిన్నారా ఫ్రెండ్స్ అందరూను? టూ నెంబర్స్ అయితే వచ్చినారు. ప్లీజ్ లైవ్ చూడండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? టిఫిన్ అయ్యిందా? మేమైతే టిఫిన్ చేసేసినాం ఫ్రెండ్స్. నేను సేమ్యాలు ఉప్పిట్టు చేసింటి, అనిల్ సేవగి అంటారు కదా అది, అనిల్ సేవగి ఉప్పిట్టు చేసినాను, తిన్నాము. ఆ పాత్రలు అంతా కడిగేసి ఇంకా మధ్యాహ్నం అయితే వంట చేయాలి కదా అని తరకారీ వస్తే ఇంకా తరకారీ తీసుకోవాలి. ఆ తర్వాత అయితే లైవ్ చేసి ప్లీజ్ లైవ్లో ఉండాలి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కత్యాలు వచ్చినాయి ఫ్రెండ్స్ మా రోడ్డుకి అయితే. కత్యాలు అంటే అదే గాడిద పాలు, చిన్నపిల్లలకు తాగిస్తారు కదా. ఒక్క పాలాడంటే ఇంత చిన్నది ఉంటుంది, ఒక ముచ్చులా అనుకో మూత, ఒక మూత పాలు వచ్చి హండ్రెడ్ రూపీస్ కత్యాలు. పళ్ళల్లో అయితే ఫ్రీగా ఇస్తారు. గాడిద పాలు తాగిపిస్తే అదే దగ్గు జలుబు ఇట్లాంటివంతా పరిచయాలు లేకుండా ఉంటాయి అనేది అలా చేస్తారు కదా. అందుకే చిన్న లోట, లోట ఏం లేదు, ఒక మూత అనుకోండి. ఒక ఎంత ఉంటుంది పాలాడి అంటారు కదా చిన్నపిల్లలకి పాలాడి దాపుతాంలా, అలాంటిది హండ్రెడ్.
చూడండి, కత్తియాలోని వచ్చినాయి. నూరు రూపాయలు అంటే ఫ్రెండ్స్ ఇంత ఉంటుంది ఆ పాలాడి, చిన్నది ఉంటుంది. వాళ్ళ దగ్గరే పిండిస్తారు. ఇంతకి నూరు రూపాయలు ఇవ్వాలి. సేమ్ ఇంతే అనుకోండి, నూరు రూపాయలు. వాళ్ళ పని మేలు. పదే పది మందికి ఇస్తే వెయ్యి రూపాయలు వచ్చేస్తుంది కదా, ఒకనాటి కూలి వచ్చేస్తుంది. కత్తియాలో వస్తారు రోడ్లింటి. చిన్న అంటే చిన్నపిల్లలకి జలుబు దగ్గు ఇలాంటివి రాకుండా ఉంటాయి అనేసి గాడిద పాలు తాపిస్తారు ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు ఎండాకాలం కదా, ఎందుకు వస్తాయి చెప్పండి, ఎండలు ఎక్కువ ఉండలే. ఇంకా లోపల అయితే ఓవర్లాక్ కూడా చేసినారు, బాగానే స్టిచ్ చేసినారు. కానీ ఫ్రెండ్స్ ఇదైతే చూడండి ఎంత మందం ఉందో ఈ ఈ పీస్ అయితే, ఏమైనా బెడ్షీట్ ఉన్నట్టుంది చూడండి. వైట్ పింక్ కాంబినేషన్ అయితే బాగుంది, కానీ బెడ్షీట్ అందుకని నేను ఇలా స్టిచ్ చేసినాను. బాహుబలి స్లీవ్స్, ఇది బాహుబలి స్లీవ్స్ ఫ్రెండ్స్. బాయ్ మరి ఫ్రెండ్స్, లైవ్ చూసినందుకు అందరూ. ఇంకా నేనైతే వంట చేయాలి, ఇంకా ఉండేటు కూడా స్టిచ్ చేస్తాను కదా, ఇంకా ఆ వీడియో అయితే కంపల్సరీ పెడతాను ఫ్రెండ్స్, మీరు చూస్తారు. ఇంకా స్వీట్ అనేది ఈ స్వీట్ విషయానికి వస్తే ఎవరికైనా స్వీట్ కావాలంటే కనుక నాకు కామెంట్ చేయండి, ఆ వీడియో అయితే పెడతాను నేను. చూడండి, ఇది దూద్ పేడ, ఇది ఏదో జామునో రసమలై ఏదో అంటారు ఈ స్వీటు. ఇంకొకటి వచ్చేసి పాల్కోవా, అది బాగుంటుంది స్వీట్గా. ఇది కావాలంటే కనుక వీడియో చేస్తాను మీకు ఇష్టమైతే కనుక. చూడండి, ఇది ఇది రెండు చూపిస్తూ ఉంటాను, కావాలనే వాళ్ళు కామెంట్ చేయండి, వీడియో అయితే పెడతాను. స్వీట్ అయితే ఓన్గా ప్రిపేర్ చేస్తారు కాబట్టి వాళ్ళు బాగుంటుంది ఫ్రెండ్స్. బేకరీ బేకరీ వాళ్ళు ఎక్కడెక్కడో పార్సల్ పోతాయి, ఆంధ్ర కూడా విజయవాడ అక్కడంతా కూడా వాళ్ళు పార్సల్ పంపిస్తారు, చాలా దూరం వరకు పార్సల్ పెడతారు. చూడండి, ఇదైతే డోరీకి అయితే ఇలా ఇచ్చినారు మూడు. ఇంకా మంచిగా డిజైన్గా ఇవ్వచ్చు ఎక్కువగా, వాడు ఏదో తక్కువ ఇచ్చినాడు. చూడండి, ఫ్లవర్ లాగా వచ్చేది పెట్టింటే బాగుంటుంది చూడడానికి. ఇంకా సరేలే ఇంత సార్లేని బ్లౌజ్కి అయితే ఇలా వచ్చింది ఈ కలర్. ఇంకా మా సొప్పు వచ్చినాడు ఫ్రెండ్స్, సొప్పు సొప్పు తీసుకోవాలి, నేను వంట చేయాలి కదా. బ్లౌజ్కి అయితే డోరీ బాగుంది, కలర్ కలర్ వేసినాడు కొంచెము, చూడడానికి అయితే ఇలా ఉంది. బ్లౌజ్ పీస్లో ఒకటి, శారీది ఒకటి అలా వేసినాడు. ఇంకా లంగాకైతే మూడు బార్డర్ వచ్చి ఉంటుంది కదా, దాంతో అయితే వేసినాడు.
ఇంకేం ఫ్రెండ్స్, బాయ్ మరి. ప్లీజ్ లైవ్ వచ్చిన వాళ్ళంతా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా మరి? స్వీట్ కావాలంటే కన్నా నాకు కామెంట్ చేయండి, నేనైతే ఆ వీడియో రెసిపీ అయితే చూపిస్తాను కంప్లీట్గా. స్వీట్ కావాలనుకునే వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు, వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. వాళ్ళు ఎక్కడెక్కడ ఆర్డర్ అంతా పంపిస్తూ ఉంటారు. చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్ స్వీట్ వర్క్ అయితే. బాయ్ మరి.